నేను భాగ్యవంతురాలను, నన్ను అందరూ భాగ్యవతి అంటారు, నేనెవరు? లేయ. Very good. ఇంకెవరు చెప్పలేదా? నువ్వు కూడా చెప్పావా? అంటే ఫస్ట్ తను చెప్పింది, ఇక నేను ఇటే చూశాను, సారీ. అమ్మ అక్కకి ఇచ్చేసాను. మీరు కూడా చెప్పండి రా. ఓకే. దోర్కా సత్క్రియలు చేసింది, ఏమి క్రియలు చేసిందో లేసి యాక్షన్ చేసి చూపించండి. దోర్కా సత్క్రియలు చేసింది, ఏమి చేసిందో త్వరగా లేసి యాక్షన్ చేసి చూపించండి. యాక్షన్ చేసి చూపించండి. అబ్బా, మీ సేవకురాలేనా? మీరెవరు చెప్పారా? దోర్కా సత్క్రియలు చేసింది, ఏమేమి సత్క్రియలు చెప్పాలా? యాక్షన్ చేసి చూపించాలా? Very good. ఏం చేస్తా ఉంది? అందరికీ బట్టలు కుట్టిస్తా. Very good. మీరు కూడా చెప్పొచ్చురా, మీకు కావాల్సినవి అడగాల. ఓకే సరే, ఇప్పుడు చెప్తాం. ఎవరు? నోవాహు ఒక పావురను పంపిస్తే ఏం తీసుకొచ్చింది? త్వరగా తీసుకొచ్చి ఇక్కడ పెట్టండి. నోవాహు తీసుకొచ్చి పెట్టాలి ఇక్కడ. నోవాహు పావురాన్ని పంపిస్తే ఏం తీసుకొచ్చి పెట్టిందో? Very good. పాప పాపేలే. ఓకే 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 వచ్చేసింది నాన్న, నువ్వు లేట్ అయిపోయింది, తీసుకొచ్చిందా? ఓకే. శృంగారం అనే దేవాలయం దగ్గర ఉన్న కుంటివాడి ఎలాగా పరిగెత్తు మందిరంలోకి వెళ్ళాడు? యాక్షన్ చేసి చూపించాడు. శృంగారం అనే దేవాలయం దగ్గర ఉన్న కుంటివాడు మందిరంలోకి ఎలా వెళ్ళాడు? యాక్షన్ చేసి చూపించాలి. యాక్షన్ చేసి చూపించాలా? ఇదేంది మీరు అట్లా ఉంటే ఎట్లా? యాక్షన్ చేసి చూపించాలా? ఎట్లనా? అట్లనా? యాక్షన్ చేసి చూపించాలా? శృంగారం అనే దేవాలయం దగ్గర ఉన్న కుంటివాడు మందిరంలోకి ఎలా వెళ్ళాడు? అరే రా. Very good, very good, very very.
యెరికో మందిరం దగ్గర, యెరికో పట్టణంలో వెళ్ళినప్పుడు జక్కయ్య ఏం చేశాడు? యేసు ప్రభుని చూడ్డానికి యాక్షన్ చేసి చూపించాడు. లేరా? ఓకే, త్వరగా. అదేమి ముసలోళ్ళు అందరూ, చిన్నపిల్లలు మీరు లేవచ్చు, మీకు జక్కయ్య స్టోరీ తెలుసు కదా, మరి చేయండి మీరు కూడా. ఓకే, గుడ్డువాడు భర్తమయ్యి యేసుప్రభు వచ్చినప్పుడు ఏం చేశాడు? ఇంకా ఇంకా ఉంది అక్కడ, అది ఇంకా ఏముంది, ఏం చేశాడు? యాక్షన్ చేసి చూపించండి. ఏం మీరు అసలు ముసలోళ్ళలాగా. ఇంకొకటి చేశాడు, మీరు చెప్పట్లేదు అది. దిగ్గున లేచి ఆ పారేశాడు, అది చూపించాల, అది పారేశాడు, అది చేయట్లేదు. చేయండి, ఇప్పుడైనా చేయండి ఏదో ఒకరు. తను చేసింది తనది అయిపోయింది, ఇంకెవరైనా చేయండి. చేయి చేయి చేయి. ఏం చేస్తుంది అంటలే నీకు? ఏం చేసినా, ఎట్లా లేసినాడు? అట్లా అలా లేనా? లేచి నీ బట్ట పడై బయట. అరే యాక్షన్ చేయాలి, ఫాస్ట్గా చేయాలి నాన్న, అట్లా కాదు. ఓకే ఓకే, సంతోష్. సరే, హల్లెలూయా అనే మాట బైబిల్లో ఎక్కడ? మనం హల్లెలూయా హల్లెలూయా అని పాట పాడతాం కదా, హల్లెలూయా అనే మాట బైబిల్లో ఎక్కడ ఉంది? ఉందా అసలు బైబిల్లో హల్లెలూయా అనే మాట లేదా? ఉంది. ఎక్కడ ఉంది చెప్పండి, చూపించండి. త్వరగా చూపించండి. హల్లెలూయా అనే మాట బైబిల్లో ఎక్కడ ఉంది? పంతొమ్మిదో అధ్యాయము చదవండి నాన్న.
ప్రభువును స్తుతించుడి అనేది మూల భాషలో హల్లెలూయా.
Very good. Like మత్ అంటే ప్రకటన గ్రంథము పంతొమ్మిదో అధ్యాయము రెండో రెండో వచనం. ఓకే. దానిమ్మ చెట్టు కింద ఎవరు కూర్చున్నారు? దానిమ్మ చెట్టు కింద ఒక ఆయన కూర్చున్నాడు. ఆయన పేరు ఏం పేరు చెప్పండి? దానిమ్మ చెట్టు కింద, దానిమ్మ చెట్టు తెలుసు కదా, ఒక ఆయన కూర్చున్నాడు దానిమ్మ చెట్టు కింద.
దానిమ్మ చెట్టు కింద ఒక ఆయన కూర్చున్నాడు. దాని నతానీలు ఏ చెట్టు కింద కూర్చున్నాడు? అంజూరపు చెట్టు. నేను దానిమ్మ చెట్టు అడిగాను. దానిమ్మ చెట్టు బైబిల్లో ఉందా లేదా? ఉందా? సరే, ఎక్కడుందో చెప్పండి. రెఫరెన్స్ చెప్పిన వాళ్ళకి ఒకటి, ఎవరు కూర్చున్నారో చెప్తే అది. నుంచున్నారు, నుంచున్నా కూర్చున్నా. దానిమ్మ చెట్టు కింద ఉన్నాడు ఒక ఆయన. ఎవరు? దానిమ్మ చెట్టు ఎవరైనా చెప్తారా? ఎవరు చెప్పరా? ఎవరైనా చెప్తున్నారా త్వరగా? అమ్మా కాదు నాన్న. దానిమ్మ చెట్టు ఎక్కడ ఉంది? తర్వాత ఎవరు కూర్చున్నారు? మొదటి సమూయేలు పద్నాలుగు రెండు. తీసి చదివిన వాళ్ళకి ఇస్తాం. ఎవరు ఫాస్ట్గా లేచి తీసి చదువుతారో వాళ్ళు చూస్తాం. పద్నాలుగు రెండు. ఎవరు తీసి చదువు తీసి లేచి నుంచొని చదువుతారా అన్నాను. ముసలిలాగా అయిపోయినారు మీరు. లేచి నుంచొని
ఉండగా అతని యొద్దనున్న జనులు
సౌలు దానిమ్మ చెట్టు కింద నుంచొని ఉన్నాడు. సౌలు సౌలు పాత నిబంధన రాజు, రాజు సౌలు. రామాలో అంగలార్పి వినబడెను, ఏడుపును మహారోధువి వినబడెను. ఎవరి గురించి, ఏ స్త్రీ గురించి చెప్పబడింది? రాహేలు. ఆదికాండం ఎన్ని అధ్యాయాలు? వీళ్ళకి మీకు ఎన్ని అధ్యాయాలు? Very good. మత్తయి సువార్త ఎన్ని అధ్యాయాలు? మత్తయి సువార్త
ఇరవై ఎనిమిది.
ఇరవై.
సరే, రుచి చూచి ఎరిగి తిని. ఎవరైనా నుంచొని చక్కగా పాడండి. ఎవరైనా రుచి చూచి ఎరిగి తిని. సరే, ఇప్పుడు దాన్ని ఏ రిఫరెన్స్ మీద రాశారో చెప్పు. ఏ రిఫరెన్స్ మీద రాశారో చెప్పు. చూసి చూసి చెప్పకూడదు. పాటలు ప్రతి దానిపైన రిఫరెన్స్ రాశారు కదా, చూసి. కీర్తనలు ముప్పై నాలుగు చూసి చెప్పారా? చూసి చెప్పారా పాటలు? సరే, ఇప్పుడైతే బుక్ మారిపోయింది కాబట్టి మేము ఎప్పుడైతే అడుగుతూ ఉండేవాళ్ళము.